Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అన్లిమిటెడ్ కాలింగ్ మరియు 150 రోజుల ఇన్కమింగ్ ఎవరికైతే ఇంట్లో వైఫై ఉంటుందో అటువంటి వారికి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. కేవలం ఇన్కమింగ్ కావాలి, సిమ్ బతికుండాలి అంటే ఏ రీఛార్జ్ చేయాలో చూడబోతున్నాం. అంతేకాకుండా 80 రోజులకి మంచి చౌకైన రీఛార్జ్ ఒకటి చూడబోతున్నాం. ఈ రెండు రీఛార్జ్ చూసే ముందు చిన్న ఇంట్రో, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువ అవుతుంది. అంతేకాకుండా మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక BSNLకి సంబంధించిన బడ్జెట్ ఫ్రెండ్లీ రీఛార్జ్ ప్లాన్స్ మనం 5 నెలలకు సంబంధించిన ఒక ప్లాను మరియు 80 రోజులకు సంబంధించిన ఒక ప్లాన్ మనం చూడబోతున్నాం. 5 నెలల ప్లాన్ ఏంటంటే 397 రూపాయలు, అంటే చాలా చవక ప్లాన్ ఇది. 397 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక మనకి 30 రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్, ఏ నెట్వర్క్ అయినా అన్లిమిటెడ్ కాలింగు, అంతేకాకుండా ఒక 100 ఎస్ఎంఎస్లు రోజుకి 30 రోజుల పాటు రావటం జరుగుతుంది. ఇక డేటా అనేది 60 జీబీ లంసంగా ఇచ్చేస్తారు. తక్కిన 120 రోజుల పాటు మనకి ఇన్కమింగ్ అనేది వస్తూనే ఉంటుంది. ఎవరికైతే ఇంట్లో వైఫై ఉంటుందో, ఎవరికైతే జస్ట్ ఇన్కమింగ్ చాలు అనుకుంటుంటారో అటువంటి వారికైతే ఇది బ్రహ్మాండమైన ప్లాన్. ఇంకోటి ఏంటంటే 485 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక లంసంగా ఎవరైతే మాకు డేటా కావాలి అనుకుంటుంటారో అటువంటి వారికి ఇది చాలా గొప్ప ప్లాను. 485 రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేస్తే కనుక 80 రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. మనకి అన్లిమిటెడ్ కాలింగ్ 80 రోజులు వస్తుంది. రోజుకి 100 ఎస్ఎంఎస్లు రావటం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ అన్లిమిటెడ్ అంటే ఇక్కడ అంతేకాకుండా ఇక్కడ 160 జీబీ డేటా అనేది రావటం జరుగుతుంది. 160 జీబీ మీరు ఒక రోజులన్నా వాడుకోండి, 80 రోజుల కన్నా రోజు కొంచెం కొంచెం కన్నా వాడుకోండి, మీ ఇష్టం అనమాట అది. కానీ లంసంగా ఇచ్చేస్తారు. మనకి 80 రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. 485 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. అదే మీరు BSNLకి సంబంధించిన యాప్లో మీరు చేసుకుంటే కనుక దీనికి 2% ఇంకా మనకి తగ్గుతుంది. అంటే దాదాపుగా ఒక 5 రూపాయలు మనకి తగ్గుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ రెండే రెండు మంచి చక్కటి గోల్డెన్ రీఛార్జ్ మీకు చెప్పడం జరిగింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.